Sir, excuse me.
Chodavaram police స్టేషన్లో జరిగిన ఒక మర్డర్ ఫర్ గెయిన్ కేసులో ఈరోజు after strenuous efforts put in by Chodavaram police and team arrest చేయడం జరిగింది.
ఆ ఫ్యాన్.
ఈరోజు చూపించడానికి అండ్ బ్రీఫ్ చేయడానికి మీ అందరూ మీడియా ఫ్రెండ్స్కి ఇన్వైట్ చేయడం జరిగింది. The back facts are as follows. మనకి ఈ ఇన్సిడెంట్ నైన్త్ జనవరి తారీఖునానే జరిగింది, between three thirty P M to four P M. అప్పుడు ఒక old lady, sixty years old, Lakkavaram విలేజ్లో ఫీల్డ్స్ దగ్గర మనకి డెడ్ బాడీ దొరికింది with stab injuries on neck, shoulders and stomach. Total fifteen injuries, stab injuries మనకి ఇంక్వెస్ట్లోనే తెలిసింది. It was a brutal and a grievous murder, and more importantly ఇది ఒక బ్లైండ్ మర్డర్గానే జరిగింది. మనకి ఎటువంటి క్లూజ్ లేవు స్టార్టింగ్లోనే. ఈ ఫ్యామిలీకి ఎటువంటి disputes, financial disputes, land disputes ఎటువంటి ఏమీ లేదు. చాలా సింపుల్ ఫ్యామిలీ అండ్ వ్యవసాయం చేసి, కూలీ వర్క్స్ చేసి వాళ్ళు బెదిరిస్తున్నారు. సో అప్పుడు మన సైంటిఫిక్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకుని ఇది బ్రేక్ త్రూ బ్రేక్ త్రూ చేయడం జరిగింది. Under the directions of myself and the senior officers, C I Chodavaram, S I, both the S Is and the team, multiple teams form చేసి near by C C T V cameras verify చేసుకున్నారు. అప్పుడు మనకి ఒక వ్యక్తి గురించి ఇన్ఫర్మేషన్ వచ్చింది in Lakkavaram. He was moving around the same time, offence జరిగిన టైంలోనే అతను మూవ్ చేసిన కనిపించారు. దాని తర్వాత మన టవర్ డంప్ డేటా వచ్చిన తర్వాత కూడా వెరిఫై చేసాము. ఆ ఫోన్ నంబర్ కూడా మనకి టాలీ అయింది. ఈ ఇన్ ఇన్వెస్టిగేషన్లో మనకి ఇది కూడా బయట వచ్చింది, ఈ వ్యక్తి మీద ప్రీవియస్ సిమిలర్ ఎంఓ కేసు కూడా ఉంది, ఎస్ కొత్త వాల్సా police station in Vizianagaram district, three nought two, along with this theft case. So murder for gain case అక్కడ కూడా సేమ్ ఎంఓ ఫాలో చేసి చేసేసాడు. అప్పుడు మనం సస్పెక్ట్ కింద చేసేసి అతని కోసం ఒక సర్చ్ టీమ్ పంపించాము. అతనికి లొకేషన్ చాలా వేరే స్టేట్స్లోని కూడా వచ్చింది. సో మనం మల్టిపుల్ టీమ్స్ పంపించడం జరిగింది from Chodavaram police station. Madhya Pradesh, Odisha, Maharashtra అన్ని చోట్ల అది ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి last twenty days twenty five days నుంచి మనం అక్కడ ఆ, చూసుకుంటున్నాము and we are trying to find out we were trying to find out his location. ఇంకా అతనే సిడిఆర్ లొకేషన్ మనం పెడితే అతనికి ఒక location one day after the offence విజయనగరంలో ముతూట్ ఫైనాన్స్ దగ్గర కూడా వచ్చింది. అక్కడ మన ముతూట్ ఫైనాన్స్లో ఎంక్వైరీ చేసినప్పుడు అది మనకి తెలిసింది that he has pledged same gold ornaments which was committed one day before. ఇక్కడ ప్లెజ్ చేసేసి one point eight five lakhs రూపీస్కి ప్లెజ్ చేసేస్తారు. సో అప్పుడు మన సస్పెక్ట్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. ఆఫ్టర్ స్ట్రీన్యూస్ ఎఫర్ట్స్ ఈరోజు మన గజపతి నగరం దగ్గర our C I along with S H Os and other team members of Chodavaram police station అక్కడ వెళ్ళి ఈ వ్యక్తిని పట్టుకున్నారు. Now he is in our custody. అతనికి ఇంటరోగేషన్లో ఇన్ ప్రెజెన్స్ ఆఫ్ మీడియేటర్స్ అతని ఒఫెన్స్ గురించి కన్ఫెస్ కూడా చేసుకున్నాడు. ఈ ఒఫెన్స్లో మనకి బట్టలు, బ్లడ్ స్టెయిన్డ్ క్లోత్స్, ఈ ఒక chalk along with other incriminating evidences కూడా సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటు సైంటిఫిక్ ఎవిడెన్సెస్తో పాటు మనం ఛార్జ్ షీట్ ప్రిపేర్ చేసేసి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము. ఈరోజు ఈ అక్యూజ్ని కూడా మనం రిమాండ్కి పంపిస్తున్నాము and we will ensure that conviction comes in this case and justice is given to the family members. ఈ ప్రాపర్టీ సంబంధించి కూడా, which was total three point one lakhs gold ornaments, అది కూడా మనకి ముతూట్ ఫైనాన్స్కి మనం పర్సూ చేస్తూ ఉన్నాము. Within one or two days అది కూడా మనకి రిలీజ్ అయిపోతుంది అండ్ మనం ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము after court orders. So for this good work, I would like to appreciate Chodavaram police team, especially S D P O Anakapalli Shravani garu, Appal Raju, inspector of police, Nag Karthik, Jogarao, both sub inspectors, head constable Bangaraju, head constable Venkatarao, P C Nanaji, home guard Balaji, another home guard V V Prasad and P C Murthy of I T four Anakapalli district. Thank you. Okay, thank you.
Okay sir, okay sir. Sir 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 sir. ముద్దాయిని పెట్టుకుంటే ఇంకా బాగా.